మీకు తెలుసా నా చేతిలో ఏముందో? మీ సంబంధాన్ని కాపాడుకునే అవకాశం, మీ యవ్వనాన్ని మళ్ళీ నిలబెట్టుకునే అవకాశం, 20-25 ఏళ్ల క్రితం మీ జీవితంలో ఉన్న రొమాన్స్ను తిరిగి పొందే అవకాశం. ఆఫ్రికా అడవుల్లో లభించే ఈ మూలిక సంజీవని కంటే తక్కువేం కాదు. దీని పేరు ములాండో హర్బ్. ఆఫ్రికన్ పురుషుల అసలైన బలానికి ఇది శతాబ్దాల పురాతన రహస్యం. ఆశ్చర్యం కలిగించేదేమిటంటే ఇదే మొక్కను ఆఫ్రికన్ గిరిజన తెగలు వారి పురుష శక్తిని పెంచుకోవడానికి వేల ఏళ్లుగా ఉపయోగిస్తున్నారు. ఈ రోజు కూడా దీని క్లినికల్ ట్రయల్స్ ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉన్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించిన మూడు ఆశ్చర్యపరిచే నిజాలు చెప్పబోతున్నాను. మొదటి నిజం, అనేక దేశాల్లో పురుషుల్లో వచ్చే అలసట, లో ఎనర్జీ మరియు పురుష సమస్యలకు ప్రత్యామ్నాయ ఔషధంగా దీన్ని అధ్యయనం చేస్తున్నారు. రెండోది, ప్రపంచంలో చాలా అరుదైన మూలికల్లో ఇది ఒకటి. ఇది శక్తి, పవర్ ఇంకా ఆసక్తి ఈ మూడు అంశాలపై ఒకేసారి పనిచేస్తుంది. మూడోది, ఆఫ్రికన్ వేటగాళ్లు తమ ఎనర్జీ, చురుకుదనం కోసం దీన్ని వెంట పెట్టుకునేవారు. ఇది మీకు సుదీర్ఘమైన శక్తి, చురుకుదనం, ఫిట్నెస్ ఇస్తుంది. ఇది అలసిపోనివ్వదు. ఈ ప్రత్యేకత ప్రపంచంలోని చాలా కొద్ది హర్బ్స్ లో మాత్రమే ఉంటుంది. నాలుగోది, ఆఫ్రికాలో లభించే ములాండోకి అమెరికా మరియు యూరోప్ పరిశోధకులు న్యాచురల్ హార్మోన్ మాడ్యులేటర్ అనే బిరుదిచ్చారు. కొన్ని దేశాల్లో జరుగుతున్న క్లినికల్ ట్రయల్స్ ఇది శక్తి, సహన శక్తి, వైటలిటీ ఈ మూడుపై ఒకేసారి ప్రభావం చూపుతుందంటున్నాయి. అదే సూపర్ హర్బ్తో తయారు చేసిన భారతదేశంలోని ఫార్ములా గురించి మాట్లాడుకుందాం. లివ్ ముస్టాంగ్. ఇది శాస్త్రీయంగా రూపొందించబడిన, క్లినికల్ గా పరీక్షించబడిన ఫార్ములా. దీనిలో ములాండో మాత్రమే కాదు, ఇందులో ఉంది శిలాజీత్, హిమాలయాల శక్తి, స్టామినా ఇంకా మగవారి శక్తికి ఖజానా. సఫేద్ మూస్లీ, పురుష శక్తి మరియు సామర్థ్యానికి ఆయుర్వేదంలో gold standard. Gokshura natural hormone support కోసం, అశ్వగంధ టెన్షన్ తగ్గించి శరీరాన్ని పర్ఫార్మెన్స్ మోడ్లోకి తీసుకొస్తుంది. అంటే ఒకే ఫార్ములాలో అనేక శక్తివంతమైన మూలికల బలం. ఇది ఆయుర్వేదం, సేఫ్టీ, క్లినికలీ టెస్టెడ్. లివ్ ముస్టాంగ్ ను మీరింటి నుండి బయటకు రాకుండానే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా అదే సహజ శక్తి, పవర్ ని తిరిగి పొందొచ్చు. ఇదే ములాండో హర్బ్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన కారణం. ఇప్పటికే చాలా మంది దీన్ని ఆర్డర్ చేసి వాడడం ప్రారంభించారు. మరి మీరు దేనికోసం వేచున్నారు? స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నంబర్కి ఇప్పుడే కాల్ చేయండి, ఇంకా ఆర్డర్ చేయండి లివ్ ముస్టాంగ్.